ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్ల సందర్భంగా గ్రామ గ్రామాన ప్రజలందరూ కూడా సంక్షేమానికే మేము పెద్దపీట వేస్తాం. గత పది సంవత్సరాల నుంచి అభివృద్ధి జరగలేదు. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ రెండు సంవత్సరాల అభివృద్ధి జరిగిందని చెప్పి ఏ గ్రామానికి వెళ్ళినా మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తాండూరు నియోజకవర్గంలో దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. మనం ఈ రెండు సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నదో, ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి ఆర్థికంగా ఆర్థిక విధ్వంసం చేసిన ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టుకుంటూ సంక్షేమ పథకాలు మనం ఏదైతే ఆ రోజు మా మహిళా సోదరమణులకు యావత్ తెలంగాణ ఉచిత బస్సు ప్రయాణిస్తామని చెప్పినాం, అది ఇచ్చిన్నాం. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అని చెప్పినాం, అది ఇచ్చున్నాం. ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది ఇచ్చున్నాం. పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపన కూడా ఆ రోజు చెప్పినాం, ఎక్కడ కూడా ఏ ఆఫీస్లో చుట్టుపుట్టు తిరగొద్దు, ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి మేము తెల్ల రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాం. ఆ చెప్పిన మాట ప్రకారమే ప్రతి ఒక్కరికి కూడా ninety ninety five percent ration card కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు దేశంలో ఏ ముఖ్యమంత్రి గారు కూడా చేయనటువంటి సాహసం ఆ రోజు మనం చెప్పినాం రుణమాఫీ చేస్తామని చెప్పి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు సన్నబియ్యం ధనికులు ఏదైతే సన్నబియ్యం తింటారో బీద బడుగు బలహీన వర్గాలు కూడా సన్నబియ్యం తినాలని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, మంచి ఆలోచన చేసి ప్రతి పేదకు పేద ఒక వ్యక్తికి ఆరు కిలోల చొప్పున ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే నిజమైనటువంటి అర్హులు ఉన్నారో దాదాపు ఈ నియోజకవర్గంలో ఇప్పటికే మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చున్నాం. మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా మళ్ళీ మూడు వేల ఐదు వందలు ఇవ్వబోతున్నాం. ఖచ్చితంగా ఆ రోజు చెప్పిన ప్రకారం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమం, ప్రతి మాట కూడా నిలబెట్టుకునేటువంటి బాధ్యత మా పైన ఉంది. ఆర్థికంగా ఇబ్బంది ఉన్న ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకుంటూ ఆరు గ్యారంటీలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అదేవిధంగా మనం పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ తప్పకుండా ఈ మండలానికి ముఖ్యంగా మీకు అందరూ కూడా తెలుసు, ఆ రోజు మర్రి చెన్నారెడ్డి గారు స్థాపించినటువంటి కోటిపల్లి ప్రాజెక్టు గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా తట్టెడు మట్టి తీసినటువంటి పాపన పోలే. ఒక పదివేల ఎకరాలకు వారేటువంటి కోటిపల్లి ప్రాజెక్టుని ఈరోజు రెండు మూడు వేల ఎకరాలకు వాడడానికి చేసింది. దాన్ని కూడా ఈరోజు మళ్ళీ ఒక వంద కోట్లు దాదాపు దానికి శాంక్షన్ చేపించే వర్క్ కూడా నడుస్తూ ఉన్నది. పదివేల ఎకరాలకి ఇప్పించే బాధ్యత ఆ రోజు చెప్పి ఉన్నాం ఎలక్షన్స్ అప్పుడు, అందరూ కూడా పదివేల ఎకరాలకి ఇప్పించే బాధ్యత నేను తీసుకొని ఖచ్చితంగా దాదాపు ఒక పద్నాలుగు గ్రామాలకు పదివేల ఎకరాలు పెద్దేముల్ నుంచి మొదలు పెట్టుకుంటే రేగొండ కొండాపూర్ వరకు అన్ని గ్రామాలకు ఇప్పించే బాధ్యత తీసుకొని వర్క్ కూడా నడుస్తూ ఉన్నది. నెక్స్ట్ అతి త్వరలోనే పదివేల ఎకరాలకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఆ రోజు ఇంకేమైతే మిగిలి ఉన్నటువంటి సంక్షేమాలు మేము ఇచ్చినటువంటి గ్యారంటీలు కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట తప్పదు కనుక అన్ని గ్యారంటీలు కూడా ఇప్పించే బాధ్యత మా పైన ఉంది. మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం. పెద్ద ఎత్తున మాకు పెద్దేముల్ గ్రామంలో ఉద్యమాన్ని ఇక్కడి నుంచి కాంటాక్ట్ చేపిస్తున్నాం. గ్రామ ప్రజలు కూడా భారీ మెజార్టీతోని ఉద్యమాన్ని గెలిపిస్తారని చెప్పి కూడా నేను అందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. Thank you. జై జై కాంగ్రెస్.